Y T Telugu భక్తికి స్వాగతం. ఫిబ్రవరి పదహైదు గురువారం, శోభకృత నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు. తిథి శుక్లపక్ష షష్ఠి ఉదయం పది గంటల పదమూడు నిమిషాల వరకు. నక్షత్రము అశ్విని ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం పది గంటల ఇరవై ఆరు నుండి ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం తెల్లవారుజామున రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల వరకు.
మేషరాశి ఫలాలు. ఉద్యోగమున అధికారులతో జాగ్రత్త అవసరం. దూర ప్రయాణాలు వాయిదా పడుతాయి. చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. సోదరులతో స్థిరస్తి వివాదాలు కలుగుతాయి. ఆర్థిక విషయాలు నిరాశపరుస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. వృషభ రాశి ఫలాలు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. సన్నిహితుల నుంచి ధనలాభ సూచనలున్నవి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలు సజావుగా సాగుతాయి. ఆప్తుల నుండి శుభవార్తలు అందుతాయి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. మిథున రాశి ఫలాలు. బంధువుల నుంచి ఒక వ్యవహారంలో ఒత్తిడి తప్పదు. మిత్రులతో చిన్నపాటి విభేదాలు ఉంటాయి. ఆర్థిక విషయాలు నిరాశపరుస్తాయి. ఉద్యోగాలలో నిరుత్సాహం తప్పదు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. నూతన రుణాలు చేస్తారు. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. కర్కాటక రాశి ఫలాలు. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇంటా బయట అనుకూల పరిస్థితులు ఉంటాయి. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఆనందాన్నిస్తాయి. వ్యాపార, ఉద్యోగాలలో మరింత ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సింహరాశి ఫలాలు. గృహమున ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వృత్తి ఉద్యోగాలలో పైచేయి సాధిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఉద్యోగమున మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. కన్యా రాశి ఫలాలు.
వ్యాపార, ఉద్యోగాలలో మరింత అనుకూలం వాతావరణం ఉంటుంది. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. ఆప్తుల సలహాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. సన్నిహితులతో వివాదాలు పరిష్కారమవుతాయి. తులారాశి ఫలాలు. సోదరులతో మాట పట్టింపులుంటాయి. ముఖ్యమైన పనులు వాయిదా పడుతాయి. స్వల్ప ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. ఉద్యోగాలలో కాస్త నిరుత్సాహం తప్పదు. కుటుంబ విషయంలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఇంటా బయట చికాకులు పెరుగుతాయి. వృశ్చిక రాశి ఫలాలు. కొన్ని సంఘటనలు ఆశ్చర్యపరుస్తాయి. నూతన వ్యక్తుల పరిచయాలు ఉత్సాహనిస్తాయి. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాలలో అధికారుల ఆదరణ పెరుగుతుంది. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. పాత బాకీలు వసూలవుతాయి. పనులు వేగవంతం చేస్తారు. ధనస్సు రాశి ఫలాలు. నూతన వాహన యోగమున్నది. సన్నిహితులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. వ్యాపార, ఉద్యోగాలు సాఫీగా సాగుతాయి. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఆప్తుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. మకర రాశి ఫలాలు. వ్యాపార విస్తరణకు అవరోధాలు కలుగుతాయి. మీ ఆలోచనలు ఇతరులకు నచ్చవు. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు ఉంటాయి. ఉద్యోగాలలో సహోద్యోగులతో సమస్యలు తప్పవు. నూతన రుణాలు చేస్తారు. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నవి. బంధువర్గంతో మాట పట్టింపులుంటాయి. కుంభరాశి ఫలాలు. వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. ఉద్యోగాలలో రావలసిన పదవులు చేజారుతాయి. చేపట్టిన పనులు మధ్యలో వాయిదా వేస్తారు. ఆలోచనలు నిలకడగా ఉండవు. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఆలోచించి మాట్లాడాలి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశపరుస్తాయి. మీన రాశి ఫలాలు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలలో ముఖ్య నిర్ణయాలు అమలు పరుస్తారు. ఉద్యోగాలలో సమస్యలు పరిష్కారమవుతాయి. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందుతాయి. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు.